నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf Royal NRI Association Kuwait వారి ఆధ్వర్యంలో 15వ కార్తీక వనభోజనాలు అంగరంగ వైభవంగా జరిగాయి కువైట్లో. వివరాలేకి వెళితే జీలకర్ర మురళీరాయల్ గారు కువైట్ మరియు గల్ఫ్లో తెలియని వారు ఎవరూ ఉండకపోవచ్చు. కువైట్ ఇండియన్ ఎంబసీ అనుబంధ సేవకుడిగా, సోషల్ వర్కర్గా తెలుగు ప్రజల్లో గుర్తింపు పొందిన వ్యక్తి జీలకర్ర మురళీరాయల్ గారు. అనతి కాలంలోనే ఎన్నో సేవలు చేశారు. ఎన్నో కష్టాలు, అవమానాలు, ఎన్నో బాధలను ఎదుర్కొని కువైట్లో తెలుగువారి సేవకుడిగా జీలకర్ర మురళీరాయల్ గారు నిలబడ్డారు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా కువైట్లో ఉన్న తెలుగువారందరినీ కలుపుకొని పెద్దగా అంగరంగ వైభవంగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం కువైట్లోని ఒమేరియా గార్డెన్లో గత శుక్రవారం వైభవపేతంగా జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కువైట్లోని పలు తెలుగు సేవా సంఘాల నాయకులు, అధ్యక్షులు, పలు రాజకీయ పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వనభోజనాలు కువైట్లో గత 15 సంవత్సరాలుగా జీలకర్ర మురళీరాయలు గారు నిర్వహిస్తూ ఉన్నారు. Gulf Royal NRI Association Kuwait అధ్యక్షుడిగా వనభోజనాల కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేశారు. అంతేకాకుండా గత 8 సంవత్సరాల నుంచి కువైట్లో ఇండియన్ ఎంబసీ అనుబంధ సేవకుడిగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆయన కువైట్లోని భారతీయులకు సేవలు అందిస్తూ ఉన్నారు. కువైట్లోని భారతీయులకు, అందున తెలుగువారికి ఏ కష్టం వచ్చినా కానీ ముందుండే వ్యక్తి జీలకర్ర మురళీరాయలు గారు. ఆయన మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, కువైట్ మరియు గల్ఫ్లో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇటువంటి వ్యక్తికి రాజకీయంగా తాను నమ్ముకున్న పార్టీ ప్రాధాన్యత కల్పిస్తే కువైట్లోని భారతీయులకు, ముఖ్యంగా తెలుగు ప్రజలకు మరిన్ని సేవలు చేస్తాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కువైట్లో ఉన్న తెలుగువారు మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే జీలకర్ర మురళీరాయలు గారి యొక్క ఫోన్ నెంబర్ను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉన్నాను. మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే ఆయనకు ఫోన్ చేసి మీరైతే మాట్లాడవచ్చు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఉమేరియా గార్డెన్లో వనభోజన కార్యక్రమానికి, కార్తీక వనభోజన కార్యక్రమానికి వందల మంది తెలుగు ప్రజలు, మన యొక్క భారతీయులు, కులం మతం అనే తేడా లేకుండా అలాగే ఇక్కడ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే వచ్చిన వారందరికీ పెద్ద ఎత్తున భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు మీరే చూస్తూ ఉన్నారు. కలర్ రైస్ కానీ, అలాగే కర్రీస్ కానీ, చిత్రాన్నం కానీ.
అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే కువైట్లో తెలుగు ప్రజలు పెద్ద ఎత్తున కలిసి వనభోజన కార్యక్రమాలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కువైట్లోని పరిస్థితులు అందరికీ తెలిసిందే. పద్దన లేచినప్పటి నుంచి ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా అయితే ఉంటారో, ఇలాగా కార్యక్రమాలు వనభోజన కార్యక్రమాలు జరిగినప్పుడు అందరూ కలిసి ఆనందంగా సంతోషంగా అయితే జరుపుకుంటూ ఉంటారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఒమేరియా గార్డెన్లో జరిగిన ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే జీలకర్ర మురళీరాయలు గారి యొక్క యజమాని కఫీల్ గారైతే ప్రారంభించడం జరిగింది. అలాగే ఆయన మన యొక్క తెలుగు వారికి స్వయంగా భోజనాలు కూడా వడ్డించడం జరిగింది. అలాగే మీరు చూస్తూ ఉన్నారు, ఆయన యొక్క కువైట్ ఎవరైతే ఉన్నారో యజమాని, ఆయన దగ్గర ఉండి మన యొక్క తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే భోజనాలు కూడా వడ్డించడం జరిగింది. అలాగే ఆయన తెలుగువారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మన భారతీయుల గురించి తప్పకుండా మరొక వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. అలాగే కువైట్లో మనం చూసుకుంటే తెలుగువారు చూడండి వందలాది మంది రావడం జరిగింది. క్యూ చూస్తే చాలా దూరం ఉంది. జీలకర్ర మురళీరాయలు గారు ఎవరికీ తక్కువ కాకుండా అందరికీ ఏర్పాటు చేసి వనభోజన కార్యక్రమంలో అన్ని సౌకర్యాలు వసతులు కల్పించడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భారతీయులకు తెలుగు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటూ, కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఇలాగే ఐకమత్యంగా కులమతాలకు అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మీరందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన జీలకర్ర మురళీరాయల గారికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నానన్న. తెలుగువారందరినీ ఇలా ఒక చోట చూస్తూ ఉంటే నిజంగా కన్నుల పండుగగా అయితే ఉంది. అందరూ అలా భోజనాలు చేస్తూ ఉంటే నిజంగా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా మరొకసారి జీలకర్ర మురళీరాయల గారికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్తే అన్న, జై హింద్.